హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఇంకొక స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా హెల్దీ కూడా, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే మనం ఈ రెసిపీకి అయితే కనుక చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా అయితే కనుక చేశాను. ఫుల్గా వీడియో వాచ్ చేసేయండి. ఇక దీనికోసం అయితే కనుక బాగా మగ్గిన అరటిపండ్లు అయితే కనుక ఒక రెండింటిని తీసుకున్నానండి. వీటిని ముక్కలుగా తొక్క తీసేసి ముక్కలుగా చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఈ రెసిపీకి కంపల్సరీ బాగా మగ్గిన అరటిపళ్ళనే తీసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే ఒక పావు కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకున్నాను. మీరు తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి బెల్లం అనేది వేసుకోవాలి. ఇలా దీన్ని అయితే మిక్సీ పెట్టేసుకొని ఇలా స్మూత్గా ఒక బ్యాటర్ అయితే కనుక రెడీ అవుతుంది. ఈ బ్యాటర్ని ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లో అయితే వేసుకోండి. ఇలా వేసాం కదండి, ఈ బౌల్లోనే ఇందులోనైతే ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇక్కడ మైదా పిండి కూడా వాడుకోవచ్చండి. మైదా పిండి అన్హెల్దీ కదండి, మనకి సాధ్యమైనంత వరకు గోధుమ పిండిని వాడుకోవడానికి ట్రై చేయండి. ఈ పిండిని మొత్తం ఈ బ్యాటర్లో బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఫస్ట్ అయితే కనుక వాటర్ ఏమీ లేకుండా ఈ మనం అరటిపండు అలాగే బెల్లాన్ని అయితే కనుక మిక్సీ పట్టి వేసుకున్నాం కదండి, ఆ బ్యాటర్ అంతా ఈ పిండిలో కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వరకు, ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నానో ఆ కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని తీసుకొని కొంచెం కొంచెంగా నేను వీడియోలో చూపిస్తూ ఉంటున్నాను చూడండి, ఆ విధంగా కొంచెం కొంచెం వేసుకోండి. అలాగే ఇందులో అయితే కనుక ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. ఏ స్వీట్ రెసిపీకైనా కనుక సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. అది కూడా వేసేసి ఆ వాటర్ కొంచెం కొంచెంగా వేసుకొని బ్యాటర్ అయితే ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా కలుపుకున్న బ్యాటర్ని ఈలోపే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టుకొని ఒక గరిటెడు బ్యాటర్ తీసుకొని ఈ విధంగా వేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేయవలసిన అవసరం ఏమీ లేదండి. ఇలా వేసుకున్నాక medium to high flame adjust చేసుకొని మంచిగా వన్ సైడ్ కలర్ వచ్చినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదండి, బెలూన్స్లా భలే పొంగుతూ ఉన్నాయి. ఇందులో అస్సలు వంట సోడాని అయితే అస్సలు యాడ్ చేయకండి, ఎందుకంటే ఇంకా బబుల్స్ లాగా అయిపోతాయి. మనం వంట సోడా వేయకుండానే ఈ విధంగా అయితే కనుక ఫ్రై అయ్యాయి కదా. ఇలా మొత్తం రెండు వైపులా మంచిగా కలర్ వచ్చిన తర్వాత ఇలా ప్రెస్ చేస్తే ఏమైనా ఆయిల్ ఉంటే కనుక వచ్చేస్తుంది. అలాగే ఫ్లాట్గా రెడీ అవుతుంది మనకి ఇది. ఇలాగే ఇంకొకటి కూడా వేసి చూపిస్తున్నాను. కాస్తంత బ్యాటర్ లూజ్ చేసుకుని వేసుకుంటే ఇలా పలుచగా వస్తాయండి. మీకు మందంగా కావాలంటే మందంగా వేసుకోవచ్చు, లేదు పలుచగా కావాలంటే పలుచగా కూడా వేసుకోవచ్చు.
సేమ్ ఇది కూడా అంతే అండి. పూరి మనం చేస్తున్నప్పుడు ఆయిల్ పైనుంచి ఎలా వేస్తామో అదే విధంగా వేసుకుంటే ఇది కూడా బాగా పొంగుతాయండి. రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక సర్వ్ చేసుకోవడమే. ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి అయితే కనుక ఇలా చేసి పెట్టండి. చాలా చాలా హెల్తీ, అలాగే బలంగా తయారవుతారండి పిల్లలు కూడాను. చాలా మంచి ఎనర్జెటిక్ అండి. ఇదైతే స్నాక్స్గాను చేయొచ్చు, లేదంటే బ్రేక్ఫాస్ట్గా కూడా చేసి పెట్టొచ్చండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే కనుక ఒక టూ డేస్ 3 డేస్ వరకు నిల్వ ఉంటాయి కూడా. ఒకసారి చేసి 3 డేస్ వరకు ఈ రెసిపీని ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా టైం కుదిరినప్పుడు వాచ్ చేయండి. Ready to eat. Thank you.